సనాతన ధర్మాన్ని ఆరాధిస్తాం ఇస్లాం క్రిస్టియన్ సిక్తల్ని కుండెలు నెండుగా గౌరవిస్తాం వైఎస్ఆర్ తిరుపతి లడ్డు ప్రసాద్

some other monitoring mechanism in india. i think sanathil will be more appropriate. i think should it because i a as one the what think sanathil can is go i am an యు యు ఫ్రమ్ ద విల్ వెనక ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకొచ్చేస్తుంటే వీళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది